హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam Vlogs. అందరూ క్షీరాబ్ది వ్రతం చేసుకున్నారు కదా నిన్న. నేను కూడా ఇలా చేసుకున్నాను. ఒత్తులు అయితే ఇలా అన్నీ ముందుగానే పెట్టేసుకున్నాను. పెద్ద పెద్ద అరటి డప్పులు సిటీల్లో దొరకవు కదా, ఎవరో చిన్న చిన్నవిగా ఇస్తే ఇంకా వాటిల్లో పెట్టుకున్నాను. తులసి అమ్మవారికి, శ్రీ మహావిష్ణువు అయిన ఉసిరి చెట్టుకు ఇలా వస్త్రాలు సమర్పించుకుని ఇలా పూజ అయితే ఇలా చేసుకున్నాను. భలే సంతోషం అనిపించింది. ఆ దీపాలన్నీ వెలిగించి బుక్లో ఉన్న అష్టోత్తరము కథ చదువుకుని అక్షింతలు వేస్తే పిల్లలు సరదాగానే వెలిగించారు. పూజ అయితే ఇలా జరిగింది. అటుకులు, బెల్లము, పాలు కలిపి నైవేద్యం పెడతాం కదా, అదైతే పెట్టాము. ఇంకా మంత్రము అష్టోత్తరాలతో పాటు కొంచెం శ్రీ తులసి ప్రియ తులసి పాట కూడా పాడినప్పుడు ఇలా పైకి చూస్తే చంద్రుడు ఎంత బాగా కనిపించాడో. అప్పుడు మా గౌతమ్ అయితే చంద్రుడిని కూడా ఫోటో తీశాడు. గ్రిల్స్లోంచి భలే కనపడిందండి. ఇంకా ఇదైతే నిన్న మార్నింగ్ ద్వాదశి రోజుని మాతో పాటు ఇంకో 10 మందికి భోజనాలు పెడదాము అన్న దృష్టిలో బిర్యానీ, ఒక బూరి, వడ, పెరుగు ప్యాకెట్ ఇలా ప్యాక్ చేసి ఓ 10-12 మందికి ఇద్దాము అని అనుకుని రెడీ చేసాము. 15 మంది వరకు వచ్చింది. 15 మందికి ఇచ్చాము ఫుడ్ అయితే. ఇచ్చినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఇలాంటివి చేసినప్పుడు భలే సరదాగా ఉంటాయి కదా. ఇంకా ఇదైతే ఈరోజు వంట అండి. ఈరోజు వంట కీరా దోసకాయతో పప్పు చేశాను. కీరా దోసకాయ ఇంట్లో ఉన్నాయి, అవి తిందామని తెచ్చుకున్నారు కానీ తినలేదు, అలా వదిలేశారు. ఇంక ఈరోజు పప్పులో వేసేద్దామని పప్పు వేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదైతే కరివేపాకు పచ్చడి మొన్న చేశాను, ఇంకా అదే ఇంకా ఉంది, నెయ్యి వేసుకుని తినొచ్చని. ఇదైతే మునగాకు ఇచ్చారు మళ్ళీను, అది ముందు చేసింది అయిపోయిందని మళ్ళీ మునగాకు పొడి చేసి సీసాలో పోసాను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇంకా కొంచెం శనగపప్పు కానీ నువ్వులు కానీ వేపి ఆ తర్వాత మునగాకును కూడా వేపి కొంచెం ఉప్పు వేసి మిక్సీ పెడితే మునగాకు రెడీ. అది అన్నిటిలోకి బాగానే ఉంటుంది. ఇడ్లీకి, దోశకి, ఇంకా అన్నంలోకి కూడా వేడి నెయ్యి వేసుకుని వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇంకా కళ్ళుకి, ఇంటి జుట్టుకి అన్నిటికీ మంచిది కదా. ఇదైతే కనుక మా గౌతమ్ అయితే ఇంకా చిల్డ్రన్స్ డే కదండి, తిరిగి వచ్చేసాడు స్కూల్ నుండి. కేక్ ఇచ్చారంట, ఇంకో తింటున్నాడు. ఇదైతే అను కలెక్షన్స్ వారు లింక్ పంపించారు. ఇవి కనుక కొనుక్కున్నా సరే, మోడల్ చూసినా సరే అని చూడమని పంపించారు. అవి మీకు కూడా షేర్ చేశాను, చూడండి. బాయ్ అండి.